హాయ్ అండి, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే ఉసిరికాయ ఉప్పు నీటిలో ఎలా ఊర పెట్టుకోవాలనేసి ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ విధంగా ఊర పెట్టుకుంటే సంవత్సరం పొడవునా మనము విటమిన్ సిని అయితే తీసుకున్నట్టు ఉంటుంది. రోజుకొకటి తీసుకున్నా కూడా మనకి కావలసినంత విటమిన్ సి అనేది దొరుకుతుంది. ఈ ఉసిరికాయ అనేది మన తలలో ఉండే జుట్టు నుండి కాలి గోటి వరకు మన బాడీలో ఉండే అన్ని అవయవాలకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే అందిస్తుంది. దీన్ని ఈ విధంగా ఊరపెట్టుకొని రోజుకొకటి తింటే చాలా మంచి మార్పులు అయితే వస్తాయండి మన బాడీలో. స్కిన్ గ్లోయింగ్ కానీ, జుట్టు గ్రోత్ కానీ, అలాగే కిడ్నీ డిసీజ్ కానీ, లేదంటే బ్లడ్ షుగర్స్ కంట్రోల్ అవ్వడం కానీ, ఈ విధంగా చాలా రకాల మార్పులు అయితే చూస్తాము. దీనికోసం ఉసిరికాయని తీసుకొని బాగా నీటిలో వేసుకొని బాగా నీట్గా కడిగేసుకోవాలన్నట్టు. ఈ విధంగా నీటిలో వేసుకొని చేత్తో నలుపుకుంటూ ఒకసారి బాగా ఈ విధంగా కడిగేసుకొని ఒక పొడి క్లాత్ తీసుకొని తడి లేకుండా ఈ విధంగా తుడుచుకోవాలి. బరువు తగ్గడానికి కూడా చాలా మంచి అండి ఈ ఉసిరికాయలు. అలాగే జుట్టు ఎక్కువ ఊడుతుంది అనే వాళ్ళు కూడా దీన్ని వాడడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి, ఎడల్పుగా ఉండే ప్లేట్లోకి వేసేసుకొని ఫ్యాన్ గాలి కింద కానీ ఎండలో కానీ ఒక గంట తడార పెట్టుకోవాలన్నట్టు. ఈ విధంగా బాగా తడార పెట్టుకుంటేనే బాగుంటాయండి, నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఒకటి బౌల్లోకి ఒక అర లీటర్ దాకా నీళ్లు వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకొని అందులో ఒక రెండు టీ స్పూన్లంతా ఉప్పు అయితే వేసుకుందామండి. సన్నుప్పు అయినా పర్లేదు, కల్లుప్పు అయినా పర్లేదు. వేసుకొని ఒక మూడు నిమిషాల దాకా నీళ్ళని బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, నీళ్ళు అనేవి ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని నీళ్ళని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా నీళ్ళని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోరువెచ్చగా అయ్యేంతసేపు పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక కాయలు ఒక పది పదిహేను అయితే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఇప్పుడు వీటికైతే మనకి కాయ పైన ఈ విధంగా ఘాట్లు కనిపిస్తాయి కదా, ఆ ఘాట్ల పైన అయితే లైన్స్ లాగా కనిపిస్తాయి. వాటిపైన ఘాట్లు పెట్టుకున్నామంటే అన్నిటికీ సరిపోతుందండి. అన్నిటికీ ఇదే విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా నిల్వ ఉంటుందన్నట్టు. ఒక నాలుగు మిరపకాయలు అయితే తీసుకోవాలి. ఏ మిరపకాయలైనా పర్లేదండి, పచ్చి మిరపకాయలైనా పర్లేదు, పండు మిరపకాయలైనా పర్లేదు. ఇక్కడ చూపించిన విధంగా సగానికి అన్నట్టు ఘాట్లు అయితే పెట్టుకోవాలి, పూర్తిగా విడిపించకండి. నీళ్ళైతే గోరువెచ్చగా చల్లారినాయండి. ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం. వంద రోగాలైన నివారణ చేసే గుణం ఉందండి ఈ ఉసిరికాయలకైతే. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఫైబర్ కానీ బాగా ఎక్కువ ఉండడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం కానీ, వెయిట్ లాస్ కానీ, షుగరు, డయాబెటీసు ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్కి అయితే చాలా మంచిదండి. చర్మ రోగం లాంటివి సమస్యలు ఉన్న వారికి కూడా చాలా మంచిది. స్కిన్ గ్లోయింగ్గా ఉండడానికి, జుట్టు బాగా చుండ్రుగా ఉండడం కానీ, జుట్టు ఊడిపోవడం కానీ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కూడా చాలా మంచిది. ఇవైతే పూర్తిగా చల్లారిన తర్వాతనే వీటిని అయితే స్టోర్ చేసుకోవాలండి.
స్టోర్ చేసుకోవడం కూడా ఒక గాజు సీసా అయితే చాలా మంచిది అన్నట్టు. గాజు సీసా లేకపోతే ప్లాస్టిక్ కంటైనర్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక గాజు సీసా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే వేసేసుకుందాం. ఈ విధంగా నీళ్ళతో సహా వేసేసుకోవాలన్నట్టు సీసాలోకి. ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. ఉసిరికాయలో విటమిన్ సి అనేది బాగా ఎక్కువ ఉండడం వల్ల మనం వీటిని ఈ విధంగా నిల్వ ఉంచుకోవాలి నిల్వ ఉంచుకొని అప్పుడప్పుడు ఒకటొకటి అలా తింటూ ఉంటే మనకి కావలసినంత పోషకాలు అయితే అందుతాయి అన్నట్టు. విటమిన్ సి అనేది బాగా దొరుకుతుంది అన్నట్టు. పిల్లలు కూడా తినిపించచ్చండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. చూడండి, ఈ విధంగా సీసాలో వేసుకొని ఒక రోజంతా బయట పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ డే నుంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పొడవునా నిల్వ ఉంచుకోవచ్చు. ఒక రోజు కానీ రెండు రోజులు కానీ బయట ఉంచుకున్నా కూడా పర్లేదండి. బాగా ఊరుతాయి అన్నట్టు ఈ ఉప్పు నీటిలో ఉసిరికాయలు బాగా ఘాట్లు పెట్టుకుని ఉంటాం కదా, కాయలు బాగా ఊరుతాయి అన్నట్టు. ఇంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.